ప్రదాని నరేంద్ర మోదీ, జిన్పింగ్ లపై హత్యాయత్నాలు జరుగుతున్నాయనే వార్తలు ఇప్పుడు తాజాగా ఈ పరిస్థితి తీవ్రతను సూచిస్తూ ఉన్నాయి. ఒక అమెరికన్ పౌరుడు విదేశంలో హతమైన ఆ దేశం మౌనం వహిస్తే మరణించిన వ్యక్తి ఏజెంట్ అయి ఉంటాడు అనేది స్పష్టం. మోదీ చైనాలో ఉన్న రోజునే హత్యకు ప్రయత్నించినటువంటి అమెరికన్ ఏజెంట్ బంగ్లాదేశ్లో హతమయ్యాడు. మోదీ హత్యాయత్నం విఫలం కావడానికి రష్యాతో పాటుగా చైనాకు కూడా ఇక్కడ ధన్యవాదాలు చెప్పాలి. ఇటీవల పర్యటనల రద్దు వెనుక భద్రతా కారణాలే ప్రధానం. మోదీ ఈజిప్ట్, మలేషియా పర్యటనలకు వెళ్ళకపోవడానికి, అలాగే జీ జిన్పింగ్ విదేశీ పర్యటనలు మానుకోవడానికి కారణం భద్రతా సమస్యలే అంటున్నారు. ఈ సమయంలో దేశం దాటి వెళ్లడం పెద్ద ప్రమాదమని సూచిస్తూ ఉన్నారు. హతమైన ఏజెంట్ వద్ద లభించిన భారీ నగదు చూస్తే భారత్లో అరాచకాన్ని సృష్టించడానికి అది ఉపయోగించాలనుకున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ సమయంలోనే రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం తన పని కాదు అని వ్యాఖ్యానించడం కూడా ఇక్కడ ప్రస్తావించడం సందర్భోచితం. దేశం మందుగుండు కుప్పపై ఉంది అనేది ఇందుకే. ఒకవేళ నరేంద్ర మోదీకి ఏదైనా జరిగితే ఆ తర్వాత జరిగే నరమేధం 1992, 2002 ఘోరాలను మించిపోయి గంగా యమున నదులు కూడా ఎర్రబడే స్థాయిలో రక్తపాతం జరుగుతుంది. నిజానికి ఈ మోదీ హత్యాయత్నం వ్యవహారాన్ని చాలా చాకచక్యంగా పరిష్కరించారు. సద్దాం లేదా గడాఫీలాగా అమెరికాపై విమర్శలు చేయకుండా పత్రికల ద్వారా వార్తలను లీక్ చేయించారు. హత్యాయత్నం జరిగింది, కానీ రష్యా ప్రయత్నం వల్ల ఆగిపోయింది అని ప్రజలకు తెలియజేసేలా చేశారు. ఇది 1966, 1984 తరువాత ఒక ప్రధానిపై జరిగే మూడో హత్యాయత్నం. రాహుల్ గాంధీ తన మాటలతో కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద ప్రమాదంలో పడేశారని చెప్పాలి ఈ సందర్భంగా. రేపు మోదీని చంపడానికి లేదా తొలగించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, దీనికి విపక్షం సహాయం చేస్తోందని ప్రభుత్వం గనక ప్రకటిస్తే దాని పర్యవసానాలు భయంకరంగా ఉంటాయి. రాహుల్ గాంధీ పెద్ద పెద్ద మాటలు ఆడుతారు. ఆ మాటలు అలా ఆడడంలో ఆయన ప్రసిద్ధి. అయితే నరేంద్ర మోదీపై దాడి జరిగితే ఆయన వ్యాప్తి చేసినటువంటి ద్వేషం కారణంగా కాంగ్రెస్ కార్యకర్తలే దారుణంగా నలిగిపోతారు అంటున్నారు బీజేపీ శ్రేణులు. రాహుల్కు రక్షణ ఉన్న రాష్ట్రాల్లోని కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ ప్రజల ఆగ్రహానికి గురవుతారు. ఇది కాంగ్రెస్ను కాగుతున్న పెనం పైన కూర్చోబెట్టడం లాంటిదే. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో ప్రజలు సంయమనం పాటించడం, దేశంలో అరాచకం సృష్టించకుండా ఉండటం అత్యంత అవసరం.